ఎప్పుడైనా లైఫ్లో మర్చిపోలేని ఇన్సిడెంట్, ఇంత హ్యాపీగా ఉండే సిరి లైఫ్లో ఏదైనా సాడ్ మూమెంట్, సాడ్ ఇన్సిడెంట్ ఉందా?
ఇందాక మీకు చెప్పినట్టుగా మా ఫాదర్ <clears throat> లేకపోవడమే నాకు అది పెద్ద అసలు షాక్ అనమాట.
Okay.
When I was 8 years, 8 ఇయర్స్లో ఏం తెలుస్తుంది, <clears throat> father ఇలా బాగాలేదు అని ఫోన్ వచ్చింది. అప్పుడు ఫాదర్ చనిపోయారు అని ఫోన్ వచ్చిందనమాట. అప్పుడప్పుడు వెళ్ళాము, బట్ హీజ్ ఓకే, కొంచెం కండిషన్ సీరియస్గా ఉందని చెప్పారు. తను ఇక్కడికి రాలేదు, ఎందుకంటే ఆయన చచ్చిపోతానని ముందే తెలుసు, డాక్టర్ చెప్పేశారు ఆయనకి.
ఓకే.
సో ఇక్కడికి వచ్చి Health issue.
అంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్?
So ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు అని ఫిక్స్ అయ్యారు ఆయన. మాకు అప్పుడు తెలియదు, మేము చాలా ఫోర్స్ చేసాము రమ్మని, రాలేదు. సో <clears throat> తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది చనిపోయారని. ఇంకా వెళ్ళి చూసేసరికి అసలు అది ఇంకా దీని మాటలో చెప్పలేం. ప్రతి అమ్మాయికి అది ఎలా ఉంటుందంటే ఆ టైంలో బ్లాంక్ అయిపోతుంది. అండ్ మా ఫాదర్ నన్ను దగ్గరకు రమ్మన్నారు, నేను ఇప్పటికీ అది ఫీల్ అవుతూ ఉంటా. ఎప్పుడు చనిపోయి ఒక 50 సెకండ్స్ ముందు అనుకుంటా నన్ను రమ్మన్నారు. రమ్మంటే నేను వెళ్ళలేదు, చిన్న అమ్మాయిని కదా, 8 ఇయర్స్ అంటే ఏం తెలుస్తుంది ఆ ఏజ్లో. చాలా నాకు ఆ సిచ్యువేషన్ మాత్రం <clears throat> age చిన్నదైనా నాకు ఆ సిచ్యువేషన్ గుర్తుంది, అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మా ఫాదర్ రమ్మంటే బాలేక కళ్ళు ఇలా అయిపోయి, కళ్ళు దగ్గరికి అయ్యి బాగా లీన్ అయిపోయి ఒక భయంకరంగా అయిపోయారు. అది నేను చూసి రమ్మంటే నేను ఇలానే నేను రాను రాను అని ఒక గోడ పట్టేసుకున్నాను. నాకు అది బాగా గుర్తుంది. అలా నేను ఇలా వెళ్ళలేదు. తర్వాత మా అన్నయ్యని పిలిచారు, మా అన్నయ్య వెళ్ళాడు. వాటర్ ఇమ్మంటే వాటర్ అలా వేస్తూ వాటర్ తాగుతూ అలా వదిలేశారు ప్రాణాలు. నేను ఎప్పటికీ ఫీల్ అవుతా ఆ రోజు నేను వెళ్ళి ఉండాల్సిందే అని చెప్పి. అది నేను బాగా అంటే
ఓకే. అంత బ్యాడ్ సిచ్యువేషన్స్ ఇప్పుడు హ్యాపీ లైఫ్ మర్చిపోయేలా చేసింది మిమ్మల్ని. బట్ మీ మదర్ కూడా అంటే ఒక్కరే ఉండి మిమ్మల్ని పెంచడం అనేది అప్పుడు ఏదైనా కూడా మర్చిపోలేని ఇన్సిడెంట్స్ ఉన్నాయా? లేకంటే ఒక మదర్ ఇద్దరు పిల్లలు అంటే ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని సాకడం, వాళ్ళని పెద్ద చేయడం, అందులోనూ మీరు చెప్పినట్టు ఏదో బిజినెస్ షాప్, అది కూడా బార్కు ఆపోజిట్లో అంటే అది మామూలు విషయం కాదు. తను కూడా యంగ్ ఏజ్ అప్పటికి, మీరు చాలా చిన్న పిల్లలు కదా.
అవును
సో అవి కూడా మనకు గుర్తుండిపోతాయి. అవి ఏంటంటే లైఫ్లో ఏ పెద్ద ప్రాబ్లం వచ్చినా దీని ముందు అవి చాలా చిన్నగా అనిపిస్తాయి, ఎందుకంటే మనం already we gone through all those things.
అవును, నేను ఇంత మెచ్యూర్డ్గా అవ్వడానికి రీజన్ కూడా మా మమ్మీ డాడీయే. సో షాప్ పెట్టి మమ్మల్ని బాగా కష్టపడి పెంచారు. అక్కడ బార్ షాప్ అంటే డ్రింక్ చేసేవాళ్ళే. లైక్ మమ్మీని కొంతమంది అయితే ఎంతకొస్తావని కూడా అడిగారు మమ్మీకి. అది నాకు, నేను అక్కడ ఉన్నా, నేను మమ్మీతో పాటు ఉండేదాన్ని. అంటే స్కూల్ లేనప్పుడు మమ్మీ దగ్గరే ఉండేదాన్ని, నాకు ఇంకెవరు లేరు కదా. సో మమ్మీ దగ్గర ఉంటే నేను నా చెవులారా విన్నా, నాకు దాని మీనింగ్ కూడా తెలియదు ఆ ఏజ్లో. తర్వాత తెలిసింది, మమ్మీ వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను నేను, మా అమ్మమ్మ వాళ్ళతో మాట్లాడుతూ విన్నప్పుడు ఆ రోజు ఇలా అయింది కదా, అప్పుడు కదా నాకు తెలిసింది అని చెప్పి తర్వాత అనిపించింది.
సో ఎంత బాధపడి మిమ్మల్ని పెంచినందుకు ఇప్పుడు మీ మదర్ని మీరు ఇంట్లోనే కూర్చోబెట్టి చూసుకుంటున్నారు. టచ్ వుడ్ ఎప్పుడు ఆవిడ హెల్తీగా ఉండాలి, మీరు మీ మామ్ని అలా బాగా చూసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
యా, అండ్ నాకు మా మామ్ కన్నా మా అమ్మమ్మ ఇంకా ఇంకా ఇష్టం. ఎందుకంటే తను లేకపోతే నేను ఈరోజు ఇక్కడ మీ ముందు ఉండను. మా ఫాదర్ చనిపోయాక ఎవ్వరూ మమ్మల్ని తీసుకోలేదు, మా నాన్నమ్మ వాళ్ళు కానీ ఎవరూ అసలు తీసుకోలేదు మమ్మల్ని. మా అమ్మమ్మే తీసుకొని లైక్ మా మమ్మీతో ఒక షాప్ పెట్టించి, అంటే వీళ్ళు ఫుడ్ అయితే పెట్టగలం కానీ చదివించలేరు కదా అమ్మమ్మ వాళ్ళు.
లేదు.
సో అప్పుడే మా అమ్మమ్మ తెలివిగా ఆలోచించి ఒక షాప్ పెట్టించి మమ్మల్ని చదివించేలాగా. ఇప్పుడు తనకి కొంచెం హెల్త్ బాగాలేదు, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
Okay.
So she my all time favourite. అంటే మా అమ్మమ్మ అంటే ఇంకా నాకు చాలా పిచ్చి అనమాట.
సో ఒక్కోసారి అనిపిస్తుంది కదా, ఇంట్లో వాళ్ళు సొంత వాళ్ళకన్నా కూడా బయటి వాళ్ళు చాలా బెటర్ అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి సిచ్యువేషన్లో. అట్లీస్ట్ వాళ్ళు హెల్ప్ అయినా చేస్తారు, ఏదైనా ఎక్స్పెక్టేషన్ ఉన్నా హెల్ప్ అయినా చేస్తారు కదా.
అవును
అలాంటప్పుడు సొంత వాళ్ళే దూరం చేస్తారు, ఫినాన్షియల్గా హెల్ప్ చేయలేరు, వాళ్ళకు అంటే ఫెసిలిటీ ఉన్నా కూడా దూరం పెడతారు కదా అంత సాడ్ సిచ్యువేషన్లో.
అవును
అలాంటప్పుడు అనిపిస్తుంది బయట వాళ్ళు బెటర్ ఇంట్లో వాళ్ళకన్నా అనిపిస్తుంది.
అవును.
నాకైతే అదే ఫీలింగ్ వస్తుంది.
బయట వాళ్ళు అంటే మనకి ఆ సిచ్యువేషన్ బట్టి మన ప్రాబ్లం కొంతమంది అర్థం చేసుకుంటారు. ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీస్ ఉంటారు, మమ్మీ అమ్మమ్మ వాళ్ళ వరకు ఓకే, మిగతా బ్యాచ్ ఉంటారు కదా వాళ్ళు కొంచెం ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారు. సో అట్లా.
ఎంత క్యూట్ అమ్మాయిని బాధ పెట్టి కన్నీళ్ళు తెప్పించేది నాకు ఫస్ట్ టైం చాలా బాధగా ఉంది నిజం.
లేదు లేదు, నేను ఇంతవరకు ఇది ఎప్పుడు షేర్ చేసుకోలేదు.
ఇప్పుడు నేను జోక్ కూడా చేయలే,
ఒక 10 మందికి నేను ఇంటర్వ్యూస్ ఇచ్చాను యూట్యూబ్ ఛానల్స్కి, కానీ నేను ఇది ఎప్పుడు షేర్ చేసుకోలేదు.
but I know I can understand. ఎప్పుడైతే మీరు 8 yearsలో ఉన్నప్పుడు మీ డాడీ లేరు, మీ మమ్మీ మీరు మిమ్మల్ని పెంచారంటే at least I can understand, తెలుసు ఎంత కష్టపడి పెంచుంటారు. అంటే తండ్రి లేకపోతే ఒక సోలో మదర్ ప్రాబ్లం అనేది అప్పుడు కాదు, ఆల్ టైమ్ ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఆడవాళ్ళకు సోలోగా ఉండి, అంటే హస్బెండ్ ఉండి సపరేట్ అయ్యి డివోర్స్ అయిన లేడీస్ కూడా ఫేస్ చేసేది ఇది.
అవునవును అవును,
చనిపోయిన హస్బెండ్ చనిపోయిన వాళ్ళే కాదు ఇది ఫేస్ చేసేది, డివోర్స్డ్ వైఫ్స్ కావచ్చు, సోలో ఎవరైతే పేరెంట్ ఉంటారు, సింగిల్ పేరెంటింగ్ చేస్తుంటారో వాళ్ళు కూడా ఫేస్ చేసేదే. సో మనకు కొన్ని తెలుసు, కొన్ని చెప్పరు, ఎందుకంటే అంటే ఒకరి జాలి మాకు అవసరం లేదు అన్న ఫీలింగ్లో ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, అది చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు.
అండ్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ముందుకెళ్తామో అప్పుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాం, స్టబ్బర్న్ అవుతాం, we can reach.
నేను ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి రీజన్ మేబీ అదే అయి ఉండొచ్చు, <clears throat> నా ఫ్యామిలీనే.
మేబీ నిజమే అదైతే, ఎందుకంటే ఇన్ని ఫేస్ చేసి టకా టకా ఏదొస్తే దాన్ని చక్కగా రిసీవ్ చేసుకొని ప్లాన్డ్గా హార్డ్ వర్క్ చేసి బాగుంది. తమిళ ఏమైనా వచ్చాయా ప్రాజెక్ట్స్?
చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయి, ఇప్పటికే వస్తున్నాయి తమిళ నుంచి.
తమిళ్ మరి చేసే ఉద్దేశం ఉందా?
అంటే ఇక్కడ ఇవి బిజీ ఉండి ఎలా చేస్తాను నేను? మన తెలుగు సీరియల్స్లో ఎలా ఉంటుందంటే స్కెడ్యూల్స్ ఉంటుంది, ఫస్ట్ అండ్ థర్డ్ సెకండ్.
అవును,
అక్కడ అలా కాదు, కంటిన్యూస్గా 20 to 25 days చేస్తారు. ఇంకా మన వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చాను, ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళిపోవాలి, అలా ఉంటుంది.
ఒకే సీరియల్ చేయాలి. సో ప్రజెంట్ అయితే చేసే ఒపీనియన్.
చేయట్లేదు. బట్ ఈ రెండు
అండ్ ఇంకొకటి మూవీస్ కూడా చేస్తున్నారు కాబట్టి ఎవరితో చేయాలని ఉంది మూవీస్ చేస్తే? ఏదైనా డ్రీమ్ హీరో, డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా?
డైరెక్టర్ అయితే పూరి జగన్నాథ్ గారితో.
పూరి గారా? ఓ
మేము యాక్చువల్లీ మా బ్యాచ్ అందరం పూరి మాయ అంటుంటాం, వైజాగ్ కదా అది. సో పూరి జగన్నాథ్ గారితో వర్క్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది నాకు.
కలిసారా మరి ఎప్పుడైనా చెప్పారా?
అంటే కలవలేదు, కలిశాను. న్యూస్ రీడర్గా ఉన్నప్పుడు వచ్చారు ఛానల్స్కి, చెప్పలేదు.
చెప్పాల్సింది అప్పుడే.
చెప్దాం అంటే ఇప్పుడు మనం చెప్పాము అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసేలాగా ఉండాలి. సో ఆ టైం కోసం చూస్తున్నా. ఇప్పుడు కొంచెం వచ్చింది, ఇంకొంచెం వచ్చాక వెళ్తా, ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తా.
సో ఈ బ్యానరు ఈ హీరో మూవీలో అయితే అలా ఏమైనా ఉందా?
నాకు డైరెక్టర్ పూరి గారితో వర్క్ చేయాలని ఒకటి ఉంది. తర్వాత నా ఫేవరెట్ హీరో మహేష్ బాబు, అది అందరూ అమ్మాయిలు చెప్పేదే కదా.
అలా ఏమి ఉండదు, depends.
So నాకు మహేష్ బాబుతో చేయాలి, నాకు చిన్నప్పటి నుంచి నాకు మహేష్ బాబు అంటే చాలా ఇష్టం అనమాట. తనతో వర్క్ చేయాలని ఉంది.
All time favourite movie?
Rajarani.
Oh, మరి నైస్ టేస్ట్. మీది మీ స్టోరీ సగం వచ్చేస్తుందేమో మేబీ అందులో కొంచెం <laughs> కదా, స్టార్టింగ్ పాయింట్లో మేబీ అది వస్తుందేమో లవ్ స్టోరీలో మీది కొంచెం మేబీ, అందుకే నచ్చిందేమో.
అంతే. అవును,
హిందీ మూవీస్ చూస్తారా?
తక్కువ చూసేది, మావాడు ఎక్కువ చూస్తాడు because ముస్లిం కదా తను ఎక్కువ చూస్తుంటాడు. కానీ
ముస్లిమా? ఓ, ఇంకొకటి ఉందా? ఇంకొకటి ట్విస్ట్ ఉంది కథలో.
మాలో చాలా ట్విస్ట్లు ఉన్నాయి మన జీవితంలో.
అవునా? తెలుగు ముస్లిం అబ్బాయి?
ముస్లిం అబ్బాయి.
ఓకే ఓకే. మనకు బిర్యానీ రాకపోతే కొంచెం కష్టమే మరి, నేర్చుకోవాల్సింది.
తను చాలా బాగా చేస్తాడు చికెన్ బిర్యానీ.
తనకొండుతారా? అది కదా.
అసలు వాళ్ళ హ్యాండ్ ఏముంటుందో ఏంటో కానీ మనం వేసే ఇంగ్రీడియంట్స్ వేస్తారు. అసలు ఆ టేస్ట్ అబ్బా, హోటల్లో కూడా అలాంటివి దొరకదేమో.
ఓ,
వాళ్ళ మమ్మీ, మా అత్తగారు బాగా చేస్తారు కబాబ్స్.
అందరిని అన్ని రకాలుగా వాడేస్తున్నా, వంట చేసే అబ్బాయి దొరికాడు.
అండ్ మా అత్తమ్మ కూడా చాలా మంచి వాళ్ళు.